ఇప్పుడు చూద్దామా ఏమేమి తీసుకున్నామో. నేను చెట్లకైతే నీళ్ళు పట్టేసాము. సూర్యాస్తమయం అయిపోయింది. రథసప్తమి పూజను అందరు ఎలా చేసుకున్నారు? నేనైతే ఇప్పుడు చెట్లకైతే నీళ్ళు పట్టేశాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక పూజా వ్లాగ్ కాదండి, నేను కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామంది మీది ఇండివిజువల్ హౌసా ఎక్కడ అని అడుగుతున్నారు. సో మా ఇల్లు చూపెట్టడంతో పాటు మేము ఎక్కడ ఉంటున్నాం అన్ని వివరాలు మీతో షేర్ చేస్తాను. అలాగే 2 మంత్స్ కింద మా ఊరిలో నిజామాబాద్ అనమాట మేము ఉండేది, హైదరాబాద్ దగ్గర నిజామాబాద్లో డీమార్ట్ అనేది స్టార్ట్ అయింది, నేషనల్ మార్ట్ కూడా స్టార్ట్ అయింది. కానీ నాకుండే బిజీ పనుల వల్ల ఎన్నోసార్లు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోయాను. అయితే నిన్న మాత్రం నేను సాయంత్రం చెట్లకి అంతా వాటర్ పట్టేసి ఆవు వస్తే ఆవుకి కూడా బియ్యం ఇంకా శనగపప్పు పెట్టానన్నమాట. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, చపాతీలు ఇలా పెడతాను, రైస్ మాత్రం పెట్టానన్నమాట. అవన్నీ పెట్టేసి సాయంత్రం కొంచెంసేపు ఒక 2 అవర్స్ డీమార్ట్కి వెళ్దామని లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎలాగో నెల నిండుకుంది కదా, ఫస్ట్ రాగానే మనకు అన్ని సరుకులు కూడా అవసరం కాబట్టి. అయితే మాది నిజామాబాద్ జిల్లా అనమాట. ఇండివిజువల్ హౌసే, 150 స్క్వేర్ ఫీట్ యాడ్స్ అనమాట, అంటే 150 గజాల ఇల్లు. అయితే ఇక్కడ మాకు ఇంటికి దగ్గరలోనే సిద్ధి వినాయక స్వామి, 10 అడుగుల దూరంలోనే సిద్ధి వినాయక స్వామి దేవాలయం ఉంటుంది. మా ఇల్లు ఎలా ఉంటుందంటే ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది, స్క్వేర్ షేప్లో కాకుండా. అంటే పొడవులో పెద్దగా, అడ్డంలో కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. ఒకసారి హోమ్ టూర్ కూడా చేస్తాను నేను లోపల. ఇక్కడ మేము పైన రెంట్కి కట్టాం కదా, 2 బాల్కనీస్ ఉన్నాయి, 2 సింగిల్ పోర్షన్స్ పైన రెంట్కుంది, కింద మొత్తం కూడా మేమే ఉంటుందన్నమాట, మాదే ఉంటుంది. 2 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక లివింగ్ రూము, అలాగే పూజా రూమ్, కిచెన్, 5 రూమ్స్ అయితే కింద ఉంటాయి. అంతేకాకుండా ఒక చిన్న షట్టర్ కూడా ఉందన్నమాట. ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, చెట్ల దగ్గర ఒక చిన్న షట్టర్ కూడా ఉంది. అది మా వారిది అనమాట, టైలర్ షాప్ అనమాట. సో ఇది ఇల్లు అయితే ఎలా ఉంటుంది, పొడవుగా అనిపిస్తుంది. పొడవులో చూస్తే 58 అడుగులంట, అంటే 58 ఫీట్స్, 58 ఫీట్స్. అడ్డంలో చూస్తే 28, అంటే 28 బై 58 అనమాట.
మాది ట్రయాంగిల్ షేప్లో వస్తుంది, కానీ రూమ్స్ మాత్రం చాలా పెద్దగా మాకు సరిపోయేటట్టు వచ్చాయన్నమాట. బయట అయితే నేను మొక్కలు పెట్టుకున్నాను. మందారం చెట్లు, 3 రకాల మందారం చెట్లు, అలాగే మల్లెపూల చెట్టు, ఇంకా బిల్వపత్రి చెట్టు, తులసి చెట్టు. అంటే తులసి మాల వేయడానికి బయట సపరేట్గా తులసి కోట కాకుండా వేసుకునే చెట్టు మీకు కనిపిస్తుంది చూసారా, బిల్డింగ్ పైకి వచ్చేసింది మైదాకు చెట్టు, గోరింటాకు చెట్టు. దానికి పువ్వు అలాగే కాయ రెండు కూడా పూస్తున్నాయి. మా గోరింటాకు చెట్టు ఆకైతే చాలా రెడ్గా పండుతుంది. ఇంటి పక్క వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరు అడిగినా సరే మనం ఈరోజు అమావాస్య ఉంది, ఈరోజు పౌర్ణమి ఉంది, ఈరోజు శుక్రవారం ఉంది, ఈరోజు పండగ ఉంది వద్దు అని అనకూడదట. ఖచ్చితంగా ఎవరు అడిగినా ఇంట్లో గోరింటాకు అమ్మవారే వచ్చి అడుగుతుందని భావించి వాళ్ళకి తీసుకోమని చెప్పాలంట. నేనైతే ప్రతి ఒక్కరికి ఇప్పటివరకు ఎవరికి కూడా వద్దు అని చెప్పలేదు. ఎవరు అడిగినా కూడా నేను గోరింటాకునైతే ఇస్తూ ఉంటాను. ఎంత ఇస్తూ ఎంత కట్ చేస్తే అంత తొందరగా ఇగురు వచ్చి మళ్ళీ పెరుగుతుంది. అయితే ఒకటి సైడ్గా బిల్వపత్రి వేరు అనేది పైకి బయటకు వచ్చేసింది ఆ జాలీలో నుంచి. సో అది తీసేసాను. రేపు అమ్మవారికి చక్కగా బిల్వపత్రాలతో కూడా అర్చన చేసుకుందామని తీసానమాట. కానీ ముళ్ళులు కూడా చూడండి ఎంతగా ఉన్నాయో, అసలు పట్టుకుంటే కుచ్చేంతలా పెద్ద పెద్ద ముళ్ళులు ఉన్నాయన్నమాట. మెల్లగా తీసి అది ఎవరు పిల్లలు తొక్కని ప్లేస్లో బయట అయితే పాడేశాను. కరెక్ట్గా సాయంత్రం 5 గంటలకి మొక్కలన్నిటికీ నీళ్లు పట్టేసి, రోజు సాయంత్రం అయినా పొద్దునైనా ఆవు వస్తుంది. ఆవుకి ఏదో ఒకటి పెడతాను. ప్రసాదంలో ఉన్న నైవేద్యాలు కానీ, అరటిపళ్ళు కానీ, బెల్లం కానీ, లేదా బియ్యం, శనగపప్పు ఇలా అయితే ప్రసాదాలు పెట్టేస్తాను ఆవుకి. ఆ తర్వాత మేము 5:30కి డీమార్ట్ వెళ్తే వచ్చేసరికి 8:30, 2 అవర్స్ అయింది. సో ఇవన్నీ సరుకులు తెచ్చుకున్నాను. వింత ఏంటి అంటే పెద్ద లిస్ట్ రాసుకున్నాను ఇంట్లోకి అవసరం అయ్యేటివన్నీ కూడా. ఆ ఇంట్లో అవసరం ఉన్న వస్తువులు సగం మట్టుకే తెచ్చేసి నా కంటికి ఏది నచ్చిందో, ఏది 1+1 ఆఫర్ ఉన్నా మన ఆడవాళ్ళం వదిలేస్తామా చెప్పండి. ఆ 1+ ఆఫర్ ఉన్నాయన్నీ కూడా ఇంటికి తెచ్చుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు షాంపూ కావచ్చు, పారాషూట్ ఆయిల్ కావచ్చు, 1+1 ఆఫర్ పెడతారు కదా. నిజంగా డిమార్ట్ అయితే నాకు చాలా నచ్చింది. బయట మనం ఎక్కడ కిరాణా కొట్లలో ఉన్న ఎంఆర్పి కన్నా ఒక 2 రూపీస్ 3 రూపీస్ తగ్గిస్తారు. కానీ ఇక్కడ ఎంఆర్పి ప్రైస్ కన్నా 15-20 రూపీస్ తక్కువ ఉండడంతో పాటు కొన్ని ఐటమ్స్ 1+1 ఆఫర్ పెట్టారనమాట. ఇలా మనం డీమార్ట్కి వెళ్తే 1+1 ఆఫర్స్ అయితే ఎవరమైనా మనం వదులుకుంటామా చెప్పండి. సో నేను ఏదైతే లిస్ట్ రాసుకున్నానో అవి సగం తెచ్చేసి మిగతావి అక్కడ ఆఫర్ పెట్టడం వల్ల చూసి కరిగిపోయి అవన్నీ తీసుకొచ్చానమాట. సో నేను డీమార్ట్ నుంచి ఏమేమి తెచ్చానో మీ అందరికీ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇప్పుడు చూద్దామా ఏమేమి తీసుకున్నామో. నేను మీరా షాంపూ వాడతానమాట, మీరా యాంటీ డాండ్రఫ్. ఇది వచ్చేసి ఎంఆర్పి మనకి 899 రూపీస్ ఉంది. 899 రూపీస్ ఎంఆర్పి షాంపూ మనకి ఎంత పడింది తెలుసా? 450 రూపీస్ పడింది. అంటే ఆఫ్ రేట్ అనమాట, 1+1 ఆఫర్. సో అలా చూసిన తర్వాత తీసుకోకుండా రావాలనిపిస్తుందా చెప్పండి, అందుకే కొనేసా. ఇక మిల్క్ మేడ్ కూడా స్వీట్స్లలో షుగర్ బదులు యూజ్ చేస్తుంటాం, ఎమ్మీ టేస్ట్ ఉంటుంది. సో మిల్క్ మేడ్ అయితే తీసుకున్నాను. మనకు సమ్మర్ వస్తుంది కదా, ఫ్రూట్స్ సలాడ్ చేసుకుంటాం కాబట్టి కస్టర్డ్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఇంకా నేను ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఏది కూడా పనికిరాని వస్తువు కాదండి, అన్నీ కూడా యూస్ఫుల్ అయ్యేదే. కానీ బిల్లు మాత్రం 7,600 రూపాయలు అయింది. నిజంగా బిల్లు చేసేటప్పుడు చాలా షాక్ అయ్యాను. కానీ దీంట్లో ఒక్కటి కూడా వేస్ట్ అనేది లేదు. కాకపోతే ఇంటికి కావాల్సిన వస్తువులు కొన్ని లిస్టులో మాత్రం అక్కడ తీసుకోలేకపోయాను, అది మాత్రం బాధగా అనిపించింది. కానీ ఇంటికి వచ్చాక మా వారికి కూడా చెప్తే 1+1 ఆఫర్ అంటే అన్నీ యూస్ఫులే కదా, ఓకే అని అన్నారు. సో పిల్లలు తినడానికి స్నాక్స్కి పాప్కార్న్, అలాగే పల్లి పట్టి వాళ్ళకి స్నాక్స్కి పెట్టడానికి తీసుకున్న, వెనిగర్ తీసుకున్న. ఎందుకంటే వెనిగర్తో ఈ మధ్య ఇత్తడి రాగి పాత్రలు కూడా క్లీన్ చేస్తున్నారు కదా, సో ఒకసారి వాడి ట్రై చేద్దామని తీసుకున్నా. మిల్క్ మేడ్ అయితే మా ఇంట్లో మా వారికి షుగర్ కాబట్టి షుగర్ ప్లేస్లో బెల్లం మిల్క్ మేడే వాడతాను. కస్టర్డ్ పౌడర్ పిల్లలకి ఫ్రూట్ సలాడ్ ఇష్టం, అది చేయడానికి. ఇది చూస్తున్నారా, పొట్టుతో ఉన్న పుట్నాలు అనమాట. మనం దేవుడికి ప్రసాదంగా పెట్టేటప్పుడు డైరెక్ట్ పుట్నాలు పెట్టకుండా ఇలా పొట్టుతో ఉన్న పుట్నాలు ప్రసాదంగా పెట్టాలంట గుళ్ళో పంతులు చెప్పారు. అలాగే ఇప్పుడు న్యూట్రీ చాయిస్ అనమాట, హెవీ షుగర్ లేకుండా లైట్గా ఫైబర్ ఉంటుంది. అలాగే ఫ్రీడమ్ ఆయిల్ కూడా ఒక 2 లీటర్స్ బాటిల్ తీసుకున్నాను. ఇంకా ఏంటి పప్పులు, బయట అయితే 140 క్లీన్ అండ్ క్లియర్ ఒక ఫేస్ వాష్ తీసుకున్నాను. బయట అయితే పప్పులు 145 రూపీస్ కేజీ ఉంది. డీమార్ట్లో అయితే నేను షాక్ అయిపోయాను, 105 రూపీసే ఉంది. ఎక్కువగా ఇడ్లీ దోశ టిఫిన్ చేస్తూ ఉంటాం కదా, మనకి మినపప్పు మినపగుళ్ళు ఎక్కువగా అవసరం పడతాయి. అలాగే తొగరపప్పు, అలాగే పెసరపప్పు, శనగపప్పు, ఇవన్నీ కూడా. ఒక తొగరపప్పు, కందిపప్పు 3 kgs తీసుకున్నా, అలాగే మినపప్పు 3 kgs తీసుకున్నా, మిగతావన్నీ కూడా 1 1 kgs తీసుకున్నా. అలాగే డ్రై ఫ్రూట్స్ పిల్లలకి స్నాక్స్ ఇవ్వడానికి ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ బాదం కూడా వాటర్లో నానబెట్టి ఎర్లీ మార్నింగ్ తీసుకుంటామన్నమాట. ఎగ్ స్కిప్ చేసినప్పుడు బాదం నానబెట్టి ప్రోటీన్ కింద ఇస్తాను. ఎగ్ ఉన్నప్పుడు ఎగ్ వీక్లీ ట్వైస్ ఎగ్ ఇస్తాను కాబట్టి మిగతా టైంలో బాదం నానబెట్టిస్తాను అనమాట. సో కాజు, బాదం, పిస్తా, అలాగే పల్లిపట్టి, ఇంకా మనందరికీ తెలిసిందే కదా ఇంట్లో ఉండే నార్మల్ సబ్బులు, వింబార్ సబ్బులు. ఇంకోటి కొత్తగా వచ్చింది ఇది పీతాంబరి పౌడర్ లాగానే సిల్వర్ అయినా బ్రాస్ అయినా క్లీన్ అవుతుందట. సో ఒక్కటి తెచ్చుకున్నాను, ఒకసారి వాడి చూద్దాం, వాడిన తర్వాత బాగుంటే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి. ఆ తర్వాత
చింతపండు కూడా 190 రూపీస్ కేజీ ఉందండి. డీమార్ట్లో 130 ఉంది. నాకు చాలా షాకింగ్గా అనిపించింది. ఒక 1 కేజీ చింతపండు, అలాగే బెల్లం క్యూబ్స్ తీసుకున్నాను దేవుడి దగ్గర ప్రసాదం పెట్టడానికి. ఇంకా బిర్యానీ స్పైసెస్ మసాలా మొత్తం ఒకటి ఉంటుంది 200 రూపీస్కి. ఇందులో 24 రకాల స్పైసెస్ యాడ్ అయి ఉంటాయి. వీటిని దూరగా వెంచి పొడి పట్టుకుంటే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చాలా బాగుంటుంది. ఇంకా వేరుశనగ గుళ్ళు, పల్లీలు చట్నీ చేయడానికి. అలాగే ఇంకా చెప్పాలి అంటే పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ ఏది తీసుకోలేదు. పప్పులు, గోధుమ పిండి, రాగి పిండి, వీటికే నాకు 3500 వరకు అయింది. బాంబినో, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, దొడ్డటుకులు, పచ్చటుకులు అంటాం కదా అవి. అలాగే ప్యాడ్స్ కూడా అక్కడనే తీసుకుంటానండి. బల్క్గా తీసుకుంటే మనకు 1+1 ఆఫర్ ఉందన్నమాట. సో అది గోధుమ రవ్వ, టాటా సాల్ట్, ఒక చిన్న పౌడర్ డబ్బా. ఇందులో ఏ ఉన్నాయి చెప్పండి అసలు వేస్ట్, అన్నీ ఇంటికి యూజ్ అయ్యేవే అన్నమాట. ఇది అన్నమాట ఇంటికి కావాల్సిన ఇంకా మెయిన్ మెయిన్ ఐటమ్స్ ఒక 5-6 ఐటమ్స్ అయితే రాలేదు. కరెక్ట్గా 8:30 అయింది. సాయంత్రం టీ కాఫీ ఏం తీసుకోలేదు. టీ కాఫీ అనేది టోటల్గా అవాయిడ్ చేసేస్తున్నాను, సమ్మర్ వస్తుంది కదా. సో కొంచెం జీరా అలాగే సినమన్ వెంచి పొడి చేసుకొని పెట్టుకున్నాను. అది ఒక టీ స్పూన్ వేసుకొని వేడి వేడి నీళ్ళు మార్నింగ్ 1 కప్పు, నైట్ 1 కప్ తీసుకుంటున్నాను. అయితే పిల్లలకి మిల్ మేకర్ కర్రీ చేసి చపాతీ పుల్కాలు చేద్దామని పిల్లలకైతే రైస్ పెడతాను, నేను మా వారైతే చపాతీ తింటామన్నమాట. ఫస్ట్ వేడి వేడిగా ఒక కప్పు ఇలా గ్రీన్ టీ లాగా తీసుకొని ఆ తర్వాత మిల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేశాను, చపాతీలు చేశాను. నైట్ డిన్నర్ ప్లాన్ అయితే ఇలా అయింది. సాయంత్రం నుంచి నైట్ వరకు ఇలా అయిందనమాట. మీకు ఇలాగైనా మనం ఏదైతే కావాలని వస్తువులు వెళ్తామో అది కాకుండా ఇంకా ఎక్స్ట్రా తెచ్చేస్తాం కదా. సో ఏదైనా లిస్ట్ రాసుకొని వెళ్ళినా అవి కొన్ని దొరకచ్చు, కొన్ని దొరకకపోవచ్చు. అయినా సరే మొత్తానికి 1+1 ఆఫర్ ఉంటే ఏ ఆడవాళ్ళు కూడా వదులుకోరు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. బాయ్ అండి.